హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఫైనల్గా మనం అయితే ప్రయాగరాజ్ అయితే రీచ్ అయిపోయాం. చూసారా, ఇప్పుడు మనం మన కార్ అయితే పార్క్ చేస్తున్నాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్. నాకు తెలిసినంత వరకు కనుచూపు మేరలో అంతా కూడా పార్కింగ్ ఇచ్చారు. ఎన్నో వేల కార్లు అయితే ఇక్కడ పార్క్ చేశారు. అయితే మనం ఇక్కడి నుంచి ప్రయాగరాజ్ నుంచి సంగం ఘాట్కి అయితే దగ్గర సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అక్కడేమో లోకల్ వాళ్ళు అయితే బైక్స్ అయితే తీస్తున్నారు. సో బైక్ ఒక్కొక్క బైక్ అయితే ఫోర్ హండ్రెడ్ చెప్పారు. పర్ పర్సన్కి అయితే టూ హండ్రెడ్ అన్నారు. అయితే మనం త్రీ హండ్రెడ్కి అయితే బార్గెన్ చేసుకున్నాం. సో మనం ప్రజెంట్ అయితే సంగం ఘాట్కి అయితే స్టార్ట్ అయిపోయాం. అయితే ఈ యొక్క సెవెన్ కిలోమీటర్స్ కూడా బైక్ వాళ్ళు మాత్రం చాలా షార్ట్ కట్స్తో మాత్రం వెళ్తున్నారు. దగ్గర ఒక టూ త్రీ మినిట్స్లోనే రీచ్ అయిపోయాం. అంటే అంత షార్ట్ కట్స్ అనమాట. కొంచెం ఇబ్బందిగానే తీసుకెళ్తున్నారు, కానీ మరి తప్పదు కదా, వాక్ అయితే సెవెన్ కిలోమీటర్స్ చేయాలని చెప్పేసి మనం అయితే బైక్స్ మీద వచ్చేసాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే సంగం ఘాట్కి అయితే నడుచుకొని అయితే వెళ్తున్నాం. చూసారా ఎంతమంది అయితే వస్తున్నారో. వీళ్ళందరూ కూడా ప్రజెంట్ సంగం ఘాట్కి వెళ్ళే వాళ్ళే. ఇదంతా ఫ్యామిలీ. చూసారా ఎలా వెళ్తున్నారో. ఇలా అయితే ఎవరు మిస్ అవ్వరు కదా. మీరు కూడా మీ ఫ్యామిలీతో వస్తే మాత్రం ఇదే ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఒక క్యాంపింగ్ కూడా చేసాం అక్కడ. ఆ క్యాంపెయిన్లో మాత్రం నో నేచర్ నో ఫ్యూచర్ అని చెప్పేసి చాలామంది సపోర్ట్ చేశారు. నాకు తెలిసి మన ఇంత సపోర్ట్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత బాగా చేశారు వాళ్ళందరూ కూడా. ఇలాంటివి ఇంకెన్నో చేయాలని చెప్పేసి మా అందరినీ చెప్తుంటే మాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మేము చేసిన క్యాంపింగ్ యొక్క వివరాలు, నెక్స్ట్ బడ్జెట్ ఎంత అయింది, టోటల్ ఎన్ని కిలోమీటర్స్ వచ్చాయి, ఇవన్నీ కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోలో అయితే చూసి మీరు కూడా ప్రిపేర్ అవ్వండి, ఎలా రావాలి, ఎంత బడ్జెట్తో రావాలి అని చెప్పేసి. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ సంగం ఘాట్కి అయితే వెళ్తున్నాం. సంగం ఘాట్కి వెళ్ళాలంటే నెక్స్ట్ ఒక బ్రిడ్జ్ ఉండదు, ఆ బ్రిడ్జ్ దాటుకొని అయితే వెళ్ళాలి. సో మనం బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళడానికి టూ కిలోమీటర్స్ అయితే వాక్ చేయాలి. సో మనం ముందుగా బ్రిడ్జ్ పక్కన ఉన్న దాంట్లో మనం స్నానం చేసేసాక అప్పుడు మనం బ్రిడ్జ్ పైనుంచి అటువైపు ఉన్న త్రివేణి సంగమం సంగం ఘాట్కి అయితే మనం వెళ్తాం. సో మనం ప్రజెంట్ అయితే ఇక్కడ స్నానం ఘాట్కి అయితే వెళ్తున్నాం. చూసారా ఎలాంటి చాలానే ఉన్నాయి. వెళ్ళేటప్పుడు అలా చూసుకుంటూ మనం వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఈ గేట్ నెంబర్స్ కూడా చాలా క్లారిటీగా చూపించారు, ఏ గేట్ దగ్గర ఉన్నామని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఎంత దూరం వచ్చినా సరే ఏం ఇబ్బంది కలగకుండా వచ్చామన్న ఫీల్ అయితే ఉన్నారు. కానీ మేము వచ్చిన రోజే మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిన విషయం అయితే మాత్రం ఆసమ్. అసలు ఇంత ట్రాఫిక్ జామ్ నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. సారీ, ఎప్పుడు నా లైఫ్లో నేనే కాదు, ఈ వరల్డ్ మొత్తానికి ఇదే అంత లార్జెస్ట్ ట్రాఫిక్ జామ్ అంట. నేనైతే షాక్ అయ్యాను చూసాకైతే మాత్రం. మీరు కూడా నా ముందు వీడియోలు అయితే చూడండి, ఆ ట్రాఫిక్ జామ్ యొక్క విజువల్స్ అయితే ఉంటాయి.
అయితే ప్రజెంట్ ఈ టైం వచ్చేసరికి నైన్ థర్టీ అలా అవుతుంది. అయితే మనం ఒకసారి బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. ఇది అయ్యాక స్నానం చేశాక అవతల స్నానం సంగం ఘాట్కి అయితే మనం వెళ్ళిపోదాం. ప్రజెంట్ చూసారా, ప్రయాగరాజ్ ఈ యొక్క కుంభమేళా ఏరియా అంతా కూడా విద్యుత్ కాంతులతో ఎంత ఇదిగా కనిపిస్తుందో. మీరు ముందుగా వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ ఎక్కడ స్టే చేయాలనేది ముందుగా ఏమైనా ఆన్లైన్లో బు రూమ్స్ ఏమైనా ఉంటే చెక్ చేసుకొని బుక్ చేసేసుకొని రండి. లేకపోతే ఇక్కడైతే స్టేయింగ్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అయితే చూసారా, ఇక్కడ చిన్నపిల్లలతో సహా లోపలికి పువ్వులు లాంటివి అయితే అమ్ముతున్నారు. అయితే మనం ఇవి తీసుకున్నాక మనం స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోయాం. చూసారా, చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అయితే ఎక్కువగా సంగం ఘాట్లో చేయాలన్న దీని మీదే ఎక్కువ ఉంటున్నారు. రిమైనింగ్ ఘాట్స్ అయితే నార్మల్గానే ఉన్నారు. బట్ ఈ త్రివేణి సంగమం అంటే ఈ మూడు నదులు కలిసే చోట్ల చేయాలనే ఒక ఆశతో అయితే మాత్రం ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నారు. మీకు ఆ వీడియో చూపిస్తాను, ఎంతమంది ఉన్నారంటే క్రౌడ్ అది వేరే లెవెల్ ఉంటుంది. ఆ వీడియో చూసాక మీకు అయితే మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి వీడియో. ప్రజెంట్ మనం అయితే స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. డస్ట్బిన్స్ కూడా చాలా నీట్గా ఉంచారు. ఎక్కడెక్కడ చెత్త అంతా కూడా ఒక ప్యాకెట్లో వేసేసి వెంటనే తీసేస్తున్నారు. సో అందువల్లే మనకైతే బీ ఇదంతా కూడా చాలా క్లీన్గా కనిపిస్తుంది. ఎక్కడ చెత్త అనేది కనిపి ఇంతమంది జనం ఉన్నా సరే డస్ట్ అనేది చాలా తక్కువే అని చెప్పాలి. మన సైడ్ అయితే కొంతవరకైనా ఏ బీచ్ అయినా సరే ఫుల్ డస్ట్తోనే ఉంటుంది, అసలు పట్టించుకునే ఉంటుంది. కానీ ఇలాంటి ప్లేసుల్లో ఏమాత్రం చెత్త కనిపించకుండా చేస్తున్నారంటే ఆర్గనైజర్స్ సూపర్ అని చెప్పాలి. నెక్స్ట్ ఇంకోటి అంటే ప్రతి స్నాన ఘాట్ దగ్గర ఈ యొక్క వాష్రూమ్స్ కానీ డ్రెస్ చేంజ్ రూమ్స్ కానీ చాలా బాగా అరేంజ్ చేశారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మాత్రం ఉన్నాయి. చూసారా, మనకైతే మాత్రం చాలామంది అయితే ఈ స్నానం చేయడానికి యువతల సంగం ఘాట్ కాకుండా ముందున్న ఘాట్స్కి అయితే చాలా వాటికి ఉన్నారు. కానీ అంత అంత క్రౌడ్ అయితే ఇక్కడ కనిపించదు అనుకుంటారు ఎవరైనా. ఈ యొక్క వీడియో చూసి ఇంత తక్కువే ఉన్నారా అన్న ఫీల్ అయితే ఉండొచ్చు. కానీ ఇదైతే సంగం ఘాట్ కాదు. రిమైనింగ్ ఘాట్స్ అయితే చాలా వరకు ఇలానే ఉన్నాయి. మీకు సంగం ఘాట్ అనేది రేపు ఉదయం చూపిస్తాను. అంటే ఒక ఈ వీడియో ఎండ్లో అయితే మీకైతే క్లియర్గా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుందని. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బ్రిడ్జ్ కూడా ఫామ్ చేశారు చూసారా. ఈ బ్రిడ్జ్ అవతల స్నానం చేయొద్దని చెప్పేసి వాళ్ళు అయితే పెట్టారు. సో అంటే లోతు ఎక్కువ ఉంటుందని. సో మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం అది కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ మనం అయితే ఈ బ్రిడ్జ్ దాటి two and half three kilometres దాటి అవతల వైపు ఉన్న సంగం ఘాట్ అంటే త్రివేణి సంగం వైపు అయితే వెళ్తున్నాం. సో వీళ్ళందరూ కూడా అటువైపు వెళ్తున్న వాళ్ళే. సో అంటే ఎవరైనా సరే బుక్ రూమ్స్ బుక్ చేసుకుంటే వీలైతే Sangam Ghat I mean Triveni Sangam సైడే రూమ్స్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇదంతా వాక్ చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా పార్కింగ్ నుంచి త్రివేణి సంగమంకి వచ్చేవచ్చు. సో అలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బ్రిడ్జ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనం అయితే ఈ బ్రిడ్జ్ దాటి వచ్చేసాం. ఈ బ్రిడ్జ్ దాటి వచ్చేసిన తర్వాత షెల్టర్స్ అవి లేక స్టేకి కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఇక్కడే దుప్పట్లు ఇవి తెచ్చేసుకొని ఉండిపోతున్నారు నైట్ అంతా కూడా. కానీ ఇక్కడ టెంపరేచర్ చూస్తే ఈ నియర్లీ టెన్ బిలో ఉంది. సో ఈ పిల్లలతో పెద్దవాళ్ళతో వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఈ యొక్క ఇది కూడా ఆలోచించండి. నెక్స్ట్ ఈ యొక్క స్టే చాలామంది అడుగుతున్నారు ఈ స్టే ఎక్కడ ఉంటుందా అని చెప్పేసి. ఈ సంగం ఘాట్లోనే మనం సెక్టర్ వన్ ఆ ఏరియాకి వెళ్ళిపోతే మనకి మన యొక్క ఆశ్రమాస్ అయితే ఉంటాయి. అక్కడైతే కొందరికైతే డార్మెటరీస్ నెక్స్ట్ స్టే అయితే అవైలబుల్లో ఉంటుంది. అవి చే అవి ట్రై చేయండి ఒకవేళ రూమ్ అయితే బుక్ చేయని వాళ్ళు. నెక్స్ట్ చూసారే కుంకుమ సింధూరం చాలా ఇదిగా అమ్ముతున్నారు కదా, చాలా బాగా పెట్టారు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రూమ్ విషయానికి వస్తే రూమ్స్ మాత్రం లేకపోయినా కూడా మన యొక్క తెలుగు వాళ్ళు ఉన్న సెక్టర్స్ అయితే కొన్ని ఉన్నాయి. అవే మన సెక్టర్ సిక్స్లో అయితే మన తిరుమల తిరుమల బాలాజీ దేవస్థానం అయితే సెట్ వేశారు. అక్కడ కూడా మన వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ కూడా ట్రై చేయండి. మన తెలుగు వాళ్ళు వస్తే చాలా బాగా చూసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ రూము దొరక్క ఈ రూమ్ అయితే మనం లాస్ట్కి సెట్ అయ్యింది. అంటే ఆ టెంపరేచర్లో బయట ఉండే బదులు ఇలాంటి ఏదో ఒక దాంట్లో ఉంటే ఉండొచ్చులే అని చెప్పేసి అయితే తీసుకున్నాం. ఇది పర్ పర్సన్కి అయితే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. జస్ట్ ఒక బెడ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఓపెన్గా హాల్లోనే పెట్టేశారు. అందరూ చూసారు, వీళ్ళందరూ కూడా మాతో నైట్ స్టే చేసిన వాళ్ళే. ఇది ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే తీసుకున్న ఈ beds each one five hundred అంటే చాలా ఎక్కువే అనిపిస్తుంది మీకైతే, కానీ ఇక్కడైతే మాత్రం మాకైతే చాలా తక్కువే అనిపించింది. ఆ టైంలో మాకైతే ఏం దొరకలేదు. బట్ మేము లక్కీ అనే చెప్పి అనుకున్నాం ఈ యొక్క ఇది దొరికినా సరే. సో ఈ టోటల్ అంతా కూడా వాళ్ళే ఇచ్చారు. సో టోటల్ పర్ పర్సన్కి అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు. మాకైతే వర్త్ అని అనిపించింది. సో మీరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందే బుక్ చేసుకొని వస్తే బెటర్ అని నేను అంటే నేనైతే అంటాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే క్రౌడ్ అయితే ఈ విధంగా ఉంది. చూసారా నిన్న నైట్కి ఈ రోజుకి ఎంత డిఫరెన్స్ ఉందో. ఎక్కడా కూడా ఎటువంటి ఖాళీ కూడా కనిపించలేదు కదా. రోడ్ అయితే I mean ఆ బ్రిడ్జ్ వస్తున్న రోడ్ అయితే మాత్రం వేరే లెవెల్ అసలు. ఎంత క్రౌడ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళంతా కూడా నిన్న I mean sun Sunday start అయ్యి ఇప్పుడు వచ్చి రీచ్ అయిన వాళ్ళు అంటే మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్లో చిక్కుకొని ఇప్పటికైతే వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. అందుకనే ఇంత ఇంత క్రౌడ్ అయితే ఉంది. చూసారా మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు ఎటువైపు వెళ్దామా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ చేసిన క్యాంపెయిన్కి చాలా రెస్పాన్స్ వచ్చిందని చెప్పాను కదా. అది దాన్ని చూసి తిరుమ తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా మాతోటి మమ్మల్ని రమ్మని చెప్పేసి ఇన్వైట్ చేశారు. కానీ మాకు కుదరలేదు. సెక్టర్ సిక్స్లో ఉంది అంట.
కానీ మాకు వెళ్ళడానికి కుదరలేదు. వీలైతే తెలుగు వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా అటెండ్ అవ్వండి. సెక్టర్ సిక్స్లో తిరుమల బాలాజీ సెట్ అయితే వేశారంట. టోటల్ ఫుడ్ అకామిడేషన్ అంతా వాళ్ళే చూసుకుంటున్నారు. నాకు తెలిసి ఎటువంటి ఛార్జ్ అయితే చేయరు. సో ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అది కూడా. నెక్స్ట్ ప్రజెంట్ ఈ బ్రిడ్జ్ దాటాక ఇక్కడ నుంచి మనం చాలా సెక్టర్స్ అయితే ఉంటాయి. మనమైతే సెక్టర్ వన్కి వెళ్తే అక్కడ నుంచి బోటింగ్ ఉంటుందని అని ఎక్స్పెక్ట్ చేసి అయితే మనం వెళ్ళాం. కానీ అక్కడ బోటింగ్ అయితే లేదు. అక్కడికి వెళ్ళాకే తెలిసింది బోట్స్ అన్నీ ఆపేశారని చెప్పేసి. సో మనం బై వాక్ అయితే వెళ్తున్నాం. లేకపోతే వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ నుంచి సెక్టర్ వన్ వరకు ఆటో కానీ బైక్స్ కానీ ఉంటాయి. పర్ హెడ్ అయితే hundred to one fifty rupees charge చేస్తారు, బార్గెన్ చేసుకోవచ్చు. సెక్టర్ వన్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు మాత్రం, ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ యొక్క ఆటో కానీ ఏదైనా ప్రిఫర్ చేయడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈజీగా టూ త్రీ కిలోమీటర్స్ అయితే వాక్ చేయాలి. దట్ ఈ క్రౌడ్లో అంటే కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళైతే మాత్రం ఏదైనా వెహికల్ మీద వెళ్ళిపోవడం అంటే బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చి చూసారా ఎంత క్రౌడ్ ఉందో. ఈ యొక్క డే అంతా కూడా ఇలానే ఉంది, ఎక్కడ కూడా ఖాళీ అయితే కనిపించలేదు. ఫుల్ రష్ ఉంది ప్రతి సెక్టర్ కూడా. మేమైతే చాలా ఆశ్రమాలు ట్రై చేసాం కానీ ఓపెన్లో లేవు, చాలామందిని అలౌ చేయలేదు. సో మేమైతే ఇంకా స్నానం చేసేసి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాం. అయితే చూసారా ఇక్కడ ఇక్కడ ఈ వాష్రూమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అయితే అరేంజ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ప్రతి పోల్ మీద నెంబర్ అనేది అలాట్ చేశారు. ఒకవేళ ఎవరైనా మిస్ అయినా సరే ఈ యొక్క పోల్ నెంబర్ దగ్గర ఉన్నామని చెప్పడానికి చాలా ఈజీ యాక్సెస్ అయితే వాళ్ళు కల్పించారని చెప్పొచ్చు. నెక్స్ట్ మస్ట్గా చెప్పుకోవాల్సింది ఇంటర్నెట్ సౌకర్యం అయితే ఇంకా వేరే లెవెల్. అక్కడ ఫైవ్ జీ అందరికీ ఫ్రీనే, ఎవరికైనా నెట్ ఫ్రీనే వస్తుంది. అలానే చెప్పేసి స్పీడ్ కూడా అదే అదే విధంగా ఉంది. ఎక్కడ కూడా మిస్ మ్యాచ్ అయితే అవ్వలేదు. మొత్తం అంతా కూడా ఇంటర్నెట్ అనేది మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ ఈ రైడ్ వచ్చేసి క్యామెల్ రైడ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఎవరికైనా సరే, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా సరే. మీరు కూడా వస్తే ఒకసారి ట్రై చేయండి. మ్యాక్సిమం ఎక్కడ కూడా మనకి ఈ రైడ్ అనేది కనిపించదు కదా, సో చాలా బాగుంటుంది. చాలామంది అయితే ఈ యొక్క మన సౌత్ నుంచి కాకుండా నార్త్ నుంచి అయితే ఎక్కువగా వస్తున్నారు. నాకైతే ఎక్కువగా వాళ్ళే కనిపించారు. చూసారే ఓవరాల్గా అయితే వ్యూ అయితే ఏ విధంగా ఉంది ఈ ఏరియాలో. నెక్స్ట్ ఇలాంటి స్వామీజీలు అయితే చాలామంది కనిపిస్తున్నారు. వీళ్ళైతే మాత్రం కొందరు వచ్చేసరికి భక్తులను అయితే ఇబ్బంది పెట్టేటట్టే ఉన్నారు. సో వాళ్ళతో అయితే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఇచ్చింది తీసుకుంటే ఓకే, కానీ వాళ్ళు డిమాండ్ అయితే చేస్తున్నారు. ఏదో రుద్రాక్ష చేతిలో పెట్టి ఫైవ్ హండ్రెడ్ అడగడం అయితే మాత్రం మరీ అవసరం మా ఫ్రెండ్ని. సో అలాంటి వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇలాగా కుంకుమ సుందరం నెక్స్ట్ ఈ రుద్రాక్షలు అమ్మే వాళ్ళు అయితే చాలా ఇంకా వందల్లో ఉన్నారనే చెప్పొచ్చు. చూసారా. నెక్స్ట్ ఈ ఫ్యామిలీ చాలా ఫ్యామిలీస్ అయితే ఇవే ఫాలో అవుతున్నాయి.
చాలా బాగుంది కదా, ఎవరు మిస్ అవ్వరు ఇలాంటివి కానీ వా- ఇలాంటి ఐడియాస్ అయితే మాత్రం ఉంటే మాత్రం. చూసారు, ఇలా అయితే రుద్రాక్షలు అయితే అమ్మేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇవి అంతా ఒరిజినల్ అని చెప్పేసి పట్టుకెళ్ళడం అది చేస్తూ ఉంటారు. హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఇక్కడ ఫేకే ఉంటాయి, ఎక్కడో రేర్గా ఉంటాయంట. సో అవి అయితే మాత్రం చూసుకొని కొనుక్కోండి. కాకపోతే కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు, అది కూడా ఆలోచించండి. నెక్స్ట్ మనం అయితే క్యామెల్ రైడ్ అయితే చేసాం. పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం కదా, సో కొంచెం ఎగ్జైట్ అయితే అయ్యాను. మొత్తం పోల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ పోల్స్ అన్నిటి మీద కూడా ఒక నెంబర్ అయితే అలాట్ చేశారు. చాలా బాగుంది ఐడియా అయితే మాత్రం. మనం ఏ ఏ పోల్ దగ్గర ఒకవేళ మిస్ అయినా సరే ఏ పోల్ దగ్గర ఉన్నామో చెప్తే వాళ్ళు రావడానికి అయితే ఈజీగా యాక్సెస్ దొరుకుతుంది. సో మనం అయితే మాత్రం ఈ క్యామెల్ రైడ్ చేసేసాక స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోయాం. మీరు కూడా వస్తే ఈ క్యామెల్ రైడ్ అయితే మస్ట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ట్రా టెంపరీగా వేసిన ఈ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ వాటర్ పట్టుకెళ్ళడానికి క్యాన్స్ అయితే మాత్రం ఇక్కడ వేరే లెవెల్ బిజినెస్ జరుగుతుందని చెప్పొచ్చు. ఆ క్యాన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే మేము తీసుకున్నాం. అస్సలు వన్ రూపీ కూడా తగ్గించలేదు, అంత డిమాండ్ ఉంది ఈ యొక్క బాటిల్స్కి అయితే మాత్రం. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే స్నానం చేయడానికి అయితే లోపలికి వెళ్తున్నాం. చూసారా నిన్న నైట్కి ఈ రోజుకి ఎంత డిఫరెన్స్ ఉందో, ఏ మాత్రం ఖాళీ లేదు అస్సలు. స్నానం చేయడానికి ఎటువంటి ఖాళీ అయితే మాత్రం ఇక్కడ ఇవ్వట్లేదు. మొత్తం అందరూ ఇక్కడే ఉన్నారు, సంగం ఘాట్లోనే ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే త్రివేణి సంగమం ఒక మూడు మూడు నదులు కలిసే ప్రాంతం కనుక ఇక్కడ చేయాలనే ఒక నమ్మకంతో అయితే ఇక్కడ ఉన్న భక్తులందరూ ఈ ఎయిటీ పర్సెంట్ అయితే ఇక్కడికే వచ్చేస్తున్నారు. సో అందువల్లే ఇక్కడ ఇంత క్రౌడ్ అయితే ఉంది. నెక్స్ట్ చూసారా బోట్స్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. సో బోటింగ్ అంతా బోట్స్ అన్నీ అడ్డుగా ఉన్నాయి ఇక్కడే. లేకపోతే బోటింగ్ ఉంటే మాత్రం మనల్ని ఒక ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ మొత్తం అన్నీ కూడా స్నానం అది చేపిస్తారు. సో మనకు ఆ ఛాన్స్ లేదు. సో మనం కూడా ఈ ఒడ్డునే చేసేసి మనమైతే రిటర్న్ అయిపోయాం. ప్రజెంట్ అయితే మనం ఈ దీపం అది పెట్టేసి స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. చూడండి మనం కూడా ఈ పూలు అవి పట్టుకొని వచ్చి గంగలో కలిపేయడానికి అయితే తీసుకొచ్చాం. నేను కూడా ఇవన్నీ కూడా చేసి స్నానం అయితే ఆచరించాను. చేసిన తర్వాత ఎన్ని కిలోమీటర్స్ వచ్చామన్న ఇదైతే మాత్రం అస్సలు లేకుండా పోయింది. అంత బాగున్నాయి వాటర్ కూడా, చాలా బాగున్నాయి. ఎంత క్లీన్గా ఉన్నాయంటే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి. చాలా మెయింటెనెన్స్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు. చూసారా చాలాసేపు అయితే అసలు నాకు ఈ విడిచి రావాలని అయితే లేదు, అంత బాగున్నాయి వాటర్ అయితే మాత్రం. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాటర్ ఫ్లో అవుతుంది. సో ఎక్కడ కూడా డస్ట్ అనేది కానీ ఏం లేదు. మిగతా ఘాట్లో అయితే వాటర్ అనేది స్టేబుల్గా ఉండిపోతుంది. సో మ్యాక్సిమం అందుకే అందరూ కూడా ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నారు. చూసారు ఈ బోట్స్ కూడా అలా ఎక్కడ అక్కడే ఉండిపోయినాయి.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ వాటర్ ఫ్లో ఉండడం వల్ల కొంచెం మనకి లాగినట్టు అనిపిస్తుంది. సో చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మనం అయితే వాటర్ అది పట్టేసుకొని మనం అయితే రిటర్న్ అయిపోయాం. అయితే రిటర్న్ అయితే బై బైక్ అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. అయితే డైరెక్ట్గా మన పార్కింగ్ ఏరియాకి తీసుకెళ్ళిపోయారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఒక బ్రిడ్జ్ మీద నుంచి వస్తాం, రిటర్న్ అయితే మాత్రం వేరే బ్రిడ్జ్ నుంచి వెళ్తాం. సో అది గుర్తుపెట్టుకోండి. ఫైనల్లీ మనం అయితే మన పార్కింగ్ ఏరియాకి అయితే రీచ్ అయిపోయాం. Thanks.